జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. కొనసాగ పూలే ఆశయాలను వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం బీసీ అమర వీరులకు. మన కార్పొరేటర్ గారు కూర్చుంటారు, వారి సందేశం కూడా ఉంటుంది కాబట్టి చివరి మన కార్యక్రమానికి వారు రావడం కూడా జరిగింది కాబట్టి మిత్రులు రాజబాబు గారికి, కనుకుంట్ల విజయ్ కుమార్ గారికి, వెచ్చించి రమేష్ నాయక్ గారికి.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
మీ తాత కింద పెద్ద అన్న నల్ల రాధాకృష్ణన్న గారికి, ఈరోజు మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతిని పురస్కరించుకొని మరి నాచారంలో ఎన్నడూ లేని విధంగా మరి సుమారు ఐదారు ప్రాంతాలలో మహనీయుల జయంతి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. కారణాలు ఏదైనా కానీ నాచారం డివిజన్లో ఉన్నటువంటి నాయకులు, యువకులు చైతన్యం పొంది, స్ఫూర్తిని పొంది మరి నిజంగా కూడా మహనీయుల ఇలా జయంతి చేయడం చాలా గొప్పగా, సంతోషంగా నేను వాళ్ళందరినీ అభినందిస్తా ఉన్నాను. మరి చాలా సంతోషం. నిజంగా కూడా నాకు చాలాసేపటి నుంచి పోయేటుంది. మరి ఇంతమంది నాయకుల మధ్య నుంచి నేను ఇట్లా వెళ్ళిపోతే బాగుండదు అని చెప్పేసి కాసేపు వెయిట్ చేసి రిక్వెస్ట్ చేసినాను అన్నని. మరి మహాత్మా జ్యోతిబా పూలే గురించి నాకు ఏం తెలిసినా అదొక మా నల్ల రాధాకృష్ణ అన్న గారి, లేకపోతే మన గురుదేవ్ గారు తెలిసిన దాంట్లో ఒక పైసా రెండు పైసలు కూడా తెలియదు. కానీ ఒకటి నేను బాగా నమ్ముతా, ఎందరో మహనీయుల ఆత్మ బలిదానాలు, వారి నిరంతర కృషి, కష్టమే మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రం, మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ, మనం అనుభవిస్తున్నటువంటి ఈ హక్కులు అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందరో కష్టపడితే తప్ప మనకి నిజంగా కూడా ఈ హక్కులు రాలేదు. ఓటు హక్కు లేదు, ఆడోళ్ళకు చదువు లేదు. ఇలా ఆడోళ్ళు చదువుకుంటున్నారు, నిజంగా కూడా అధికారులు అవుతున్నారు, నిజంగా కూడా పెద్ద పెద్ద స్థానాలలో ఈరోజు మహిళలు కూడా వస్తున్నారు అని అంటే ఎందరో మహనీయుల కష్టార్జితం, వాళ్ళ కష్ట ఫలమే ఈరోజు నిజంగా కూడా మనం అనుభవిస్తున్నటువంటి ఇదంతా స్వాతంత్రం, సుఖం, నిజంగా కూడా అన్ని మనకి ఇవాళ ఏం దక్కుతుంది చెప్పండి. ఒకప్పుడు ఉండే అరే ఇదొక చిన్న కులమోడు, ఇదొక పెద్ద కులమోడు, అట్లాంటివి కూడా ఇలా ఏం లేవు. ఈడ ఇక్కడ కూర్చున్నాం అన్ని కులాలలో అన్ని మతాలలో ఉన్నాం, ఎవ్వరికి కూడా భేదభావం లేదు, వీళ్ళు చిన్నోళ్ళు పెద్దలు. మరి ఇదంతా ఇలాంటి మహనీయులు కష్టపడితేనే కదా ఇదంతా అందరం ఒకటే అనేది ఒకటి భావన ఈ సమాజంలో వచ్చింది. మరి నేను ఎక్కువ సమయం తీసుకోను. మరి నాచారంలో రాఘవేంద్ర నగర్లో ఒక బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ విగ్రహం కూడా మరి ఇంకా తొందరలోనే ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడే మా మిత్రులు మా శ్రీకాంత్ గౌడ్ గారు ఇప్పుడే చెప్పిండ్రు, నాచారంలో పూలే విగ్రహం కూడా పెట్టాలా అనే మంచి ఆలోచన మరి మిత్రులు శ్రీకాంత్ గౌడ్ గారు చెప్పినందుకు వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. మరి చాలా కాలం క్రితం, నాకు తెలిసి ఒక 4-5 సంవత్సరాల క్రితం అనుకుంటా, సీకే గార్డెన్స్ లో ఒకసారి, సిఎస్ బ్రదర్స్ కింద ఒకసారి, 2 సార్లు మనం పూలే విగ్రహం ఏర్పాటు చేసుకుందామని చెప్పి మీటింగ్ పెట్టుకున్నాం తప్పితే కార్యరూపం మాత్రం దాల్చలేకపోయింది. నిజంగా కూడా ఇప్పుడే మా రాధాకృష్ణ చెప్పిండు, ఇలా విగ్రహాలు ఏర్పాటు చేసుకో, అందరూ మహనీయులకు ఆరాధ్యులే, అందరూ మహనీయుల భక్తులే, కానీ విగ్రహాలు మాత్రం ఏర్పాటు చేసుకోలేకపోతున్నాం. చాలా బ్యాడ్ లక్ నిజంగా కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకోలేకపోతాం. ఇలా వార్డు కార్యాలయం దగ్గర మా నల్ల బాబన్న చాలా డబ్బులు ఖర్చు పెట్టి విగ్రహాలు ఏర్పాటు చేస్తూ, పాపం నేనేమనుకుంటా, నేను ఒక కార్పొరేటర్ అంటే మా మేడం కార్పొరేటర్ కాబట్టి కార్పొరేటర్ వార్డు కార్యాలయంలో మహనీయుల విగ్రహాలు ఉంటే చాలా గొప్పగా ఉంటుంది, బాగుంటుంది అని నేను కూడా ఆలోచన చేసిన. ఆలోచన నాకు రాలే, ఫస్ట్ నల్ల బాబన్నకు వచ్చింది. బాబన్నకు ఆలోచన వచ్చింది అన్నాడు, నేను ఇట్లా క్యాంప్ ఇట్లా కార్యాలయంలో పెట్టుకుంటున్నా అన్న, చాలా మంచి పని అన్న, నాకు కూడా ఆలోచన రాలేదు, చేసుకోండి అన్న అని చెప్పినాం. కానీ ఈరోజు నిజంగా కూడా మన జగజీవన్ రామ్ గారి జయంతి అయింది, మన విగ్రహం ఇంకా ముసుగులోనే ఉంది. ఈరోజు మహాత్మా పూలేయాల జయంతి ఉంది, విగ్రహం అక్కడ ముసుగుతోనే ఉంది. నేను నాచారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనసారా వేడుకుంటున్నాం, రాజకీయాలు పక్కన పెట్టి మహనీయులని మనం అందరం ప్రతిష్ఠించుకుందాం, మహనీయుల అడుగుజాడల్లో మనం అందరం నడుద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మా అంజి మాదిగ గారు ఇప్పుడే మాట్లాడారు. మా అంజి మాదిగ నేను ఎప్పుడు స్పెషల్గా అంజి మాదిగ అని ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు చెప్తుంటుండే, నేను ప్రెస్ నోట్ రాసేటప్పుడు అంజి అని రాస్తే అన్న అంజి మాదిగ అని రాయమని చెప్తుంటుండే ఆయన.
నిజంగా కూడా ఒకప్పుడు కులం చెప్పుకోవాలంటే భయపడ్డారు, కానీ ఈరోజు గర్వంగా గొప్పంగా మనం పుట్టిన కులంని గొప్పంగా చెప్పుకుంటారంటే వీళ్ళందరూ మహనీయుల కృషే. ఆయనకు చిన్న చూపు ఎక్కడా లేదు కాబట్టి ఆయన దర్జాగా ఈరోజు ఆయన పేరు పక్కన మాదిగా అని రాసుకుంటున్నారు. అట్లనే ఇంకా ఒక చిన్న విషయం ఏంది, ఇలా ఇంతమంది మొగోళ్ళ మధ్యలో ఒక సోదరి ఒక తను మన రాధాకృష్ణ అన్న గారు ఇన్వైట్ చేసి వచ్చిండ్రు. మా శ్రీమతి ఇక్కడున్న రాజకీయ నాయకులకు చెప్తున్నా, రాజకీయాలల్లో సక్సెస్ కావాలనుకున్న వాళ్ళు రాబోయే రోజులలో 15% రిజర్వేషన్ ఆల్రెడీ వచ్చింది, 2 సార్లు వచ్చింది, మూడోసారి కూడా వస్తుంది. మగవాళ్ళ కంటే కూడా ఆడోళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి ప్రయత్నాలు చేసేటోళ్ళు బ్యాట్ ఇంట్లో పెట్టేసేసి క్రికెట్లో తిరగకూడదు. అర్థమైంది కదా? స్టేడియంలో మేమే ఇంట్లలో ఉన్నటువంటి అవకాశాలు చెప్పలేం, మనం కష్టపడ్డాం, అవకాశం రాదు, రిజర్వేషన్ వస్తుంది. అప్పటికప్పుడు తీసుకొని వస్తే వాళ్ళు మా వాళ్ళ లెక్క నేను రానంటే రాను, నేను రానని చెప్పేసి అంటే అప్పుడు ఇబ్బందులు అవుతాయి. ఇప్పటి నుంచే పోటీ చేయాలనుకున్న వాళ్ళు, రాజకీయాలలో సక్సెస్ కావాలనుకున్న వాళ్ళు వారి వారి శ్రీమతులను కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు తీసుకొని వస్తేనే నిజంగా కూడా వారికి కూడా అలవాటు ఇవన్నీ వస్తాయి. తద్వారా రేపు ఉదయం అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఈజీగా వాళ్ళు మీకు ఆ రోజు మీరు బాధపడదు అట్లా ఇట్లా అని చెప్పి తెలుసు. కాబట్టి రాజకీయాలలో ఉన్నాం, అవకాశాలు మనకు రాకపోవచ్చు, మహిళలకు రావచ్చు. వచ్చినప్పుడు మనం వారిని కూడా ముందుకు తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఒక్క విషయం చెప్తాను, ఈ వేదిక రాధాకృష్ణ అన్న సామాన్యమైన వ్యక్తి కాదు, అదొక శక్తి. 2009 నుండి నాకు అత్యంత దగ్గర, అంతకు ముందుకు రాధాకృష్ణ అన్న పేరుతోటే పరిచయము, నమస్తే అంటే నమస్తే. 2009 తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమంలో రాధాకృష్ణ అన్న స్ట్రాటజీ కానీ, రాధాకృష్ణ అటువంటి రాజనీతి కానీ, ఆయన చతురత కానీ దగ్గర నుంచి చూసిన ఆయన ఒక జేఏసీ చైర్మన్ గా, నియోజకవర్గం మొత్తానికి ఒక చైర్మన్ గా, జేఏసీగా మన తెలంగాణ ఉద్యమాన్ని ఎంత బ్రహ్మాండంగా, మరి ఉస్మానియా యూనివర్సిటీ ఎంత వేడి ఉంటుందో అంతే వేడిని ఇలా ఉప్పల్ నియోజకవర్గంలో అట్లాంటి మంట రగిల్చి ఇక్కడ ఉద్యమం చేసినటువంటి గొప్ప నాయకుడు మన నల్ల రాధాకృష్ణ గారు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా, నేను ఒక పేరు చెప్తా ఆయన తిట్టుకున్న బాధ లేదు, నల్ల రాధాకృష్ణ అంటే ఏం లేదు, లీడర్లను తయారు చేసే ఒక కేంద్రం అది, గుర్తుపెట్టుకోండి. ఆయన వెంటుండండి, ఆయనతో నేర్చుకోండి, ఆయన తక్కువ అంచనా వేయకుర్రి, నాయకులుగా తయారు చేసే కేంద్రం అది డిఎస్ఎస్ అంటే మన నల్ల రాధాకృష్ణ. ఎందరో నాయకులకు, ఎందరో నాకు తెలుసు, సాయంత్రం అయితే ఎంతమంది లీడర్లు రాధాకృష్ణ దగ్గరకు వచ్చి అన్న ఏదన్నా అదన్నా ఇదన్నా అని చెప్పి సలహాలు సూచనలు తీసుకుంటారు. ఎవరు అండర్ ఎస్టిమేషన్ వేయకండి. రాధాకృష్ణ గారితో కలిసి నేనేమంటారు, రాజకీయాలు రాజకీయాలు పక్కన పెట్టేసేసి మనం నాచారం డివిజన్ అభివృద్ధి కోసం మనం పాటుపడాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వారం 10 రోజులు ఎలక్షన్లు ఉంటాయి. నా మీద కోపంతో బంద్ చేసారు ఎవరో. వారం 10 రోజులు ఎలక్షన్లు ఉంటాయి. ఆ 15 రోజులే కొట్లాడుకోవాలి కానీ మిగతా అన్ని రోజులు ఎవరు కూడా మరి రాజకీయాలు చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తూ, మరి నాకు ఈ గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి నల్ల రాధాకృష్ణన్న గారికి మరియు కొత్తగా ఏర్పాటైనటువంటి జేఏసీ, బీసీ జేఏసీ గారికి, అలాగే అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. జై పూలే.